నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. కార్మిక క్షేత్ర గూడుల్లో పోటెత్తిన జనం, బొగ్గుగనిలో ప్రమాదము, ప్రమాదకర స్థితిలో కార్మికుడు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Srirama స్మరణతో గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం మార్మోగింది, దద్దరిల్లింది. ఈరోజు అయోధ్యలో భవ్యమైన రామమందిర ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ఇక్కడి దేవాలయాల్లో ప్రత్యేక పూజలను నిర్వహించారు. స్థానిక శ్రీ కోదండ రామాలయంలో జరిగిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో భక్తులు పోటెత్తారు. ప్రత్యేకంగా ఎల్ఈడి టీవీని ఏర్పాటు చేసి అయోధ్య నుండి వస్తున్న ప్రత్యక్ష ప్రసారాన్ని భక్తులు వీక్షించేలా ఏర్పాటు చేశారు. అలాగే స్థానిక పలు దేవాలయాల్లో భక్తజనం కిటకిటలాడింది. అన్నదాన కార్యక్రమాలను చేపట్టారు.
శ్రీరామ జన్మభూమి ఆనందంలో ముంచెత్తుతూ జగమంతా రామమయంగా మారినటువంటి అద్భుత సందర్భంలో మనమందరం ఉన్నాం. నిజంగా మనమందరం కూడా చాలా అదృష్టవంతులం. ఈ భూమి పైన మనిషిగా పుట్టడం అదృష్టం, అందులో భారతదేశంలో హిందువుగా పుట్టడము మనం చేసుకున్న జన్మ జన్మల అదృష్టం.
రాయడం శ్రీరామ అన్నాం, నోట్తో కూడా అనుకుంటూ రాసాం. అంటే దాదాపు ఇరవై రెండు లక్షలు. అది కాకుండా ఇంకో కొంతమంది కూడా గట్టిగా కూర్చొని రాయరాని వాళ్ళు కూడా శ్రీరామ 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 అని చెప్పి జపించడం జరిగింది. అంటే మనం అనుకోకుండా ఆ రామచంద్రుడి దయ వల్ల ఈరోజు నేను అనుకుంటున్నాను తక్కువ తక్కువ ఇరవై ఐదు లక్షల జపం అయిందని. అంటే మనకు ఒక్కటి ఏముందంటే గాయత్రి జపం అని ఉన్నది. ఆ గాయత్రి జపం కూడా ఇరవై నాలుగు అక్షరాలు ఇరవై నాలుగు అక్షరాలతోని ఉంటుంది. ఓం భూర్భువ స్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఇది గాయత్రి సావిత్రి సరస్వతి అని మూడు నామాలతో కూడుకొని ఈ అమ్మవారికి గాయత్రి జపం మాకు ఉపనయనం అయినప్పుడు, ఉపనయనం అంటే జంజం వేసినప్పుడు గురువు గారుగా మా నాన్నగారే, అంటే ఎవరి వటు, వటు అంటే ఈ యొక్క ఉపనయనం చేసే అబ్బాయికి తండ్రి గారే ఉపదేశం చేస్తారు, వారే గురువు. అలా ఇరవై నాలుగు అక్షరాలు ఇరవై నాలుగు లక్షల సార్లు జపం చేయాలి. కానీ మనమందరం కూడా ఈరోజు అనుకోకుండా ఇరవై నాలుగు లక్షల సార్లు రామ జపం చేశాం. అంటే మీ అందరికి మహద్భాగ్యం నిజంగా కలగడం అనేది మీరు మేము మనం అందరం కాదు చేసుకున్న పుణ్య ఫలితం ఇది. నిజంగా కూడా అంత ఫలితాన్ని మనం అనుభవించాం. మీ అందరికి కూడా ఇప్పుడు మనం సంకల్పం చెప్పుకున్నాం. అక్కడ ప్రతిష్టాపన మహోత్సవం కూడా అయిపోయింది.
సింగరేణి యాజమాన్యం బొగ్గు ఉత్పత్తి లక్ష్య సాధన మీద చూపుతున్న శ్రద్ధ కార్మికుల రక్షణ మీద చూపడం లేదనే ఆరోపణ వెల్లి విరుస్తున్న నేపథ్యంలో ఆర్జీవన్ పరిధిలో జీడీకే టూ ఏ ఇంక్లైన్ భూగర్భ గనిలో ఈరోజు మొదటి షిఫ్టులో ప్రమాదం జరిగింది. బొగ్గును గనిలోంచి బయటకు తీసుకువచ్చే టబ్బుల్లో కార్మికులు బొగ్గు నింపి భూ ఉపరితలానికి ఆరు లోడ్ టబ్బులను పంపిస్తున్న క్రమంలో ఆ టబ్బుల లింకు ఊడిపోయింది. ఒక్కసారిగా టబ్బులు వెనుదిరిగాయి, పని స్థలంలో పడిపోయాయి. అయితే రెండో సీములోని పని స్థలంలో ఉన్న ఎనిమిది మంది కార్మికులు ఉండగా ఈ ప్రమాదం నుంచి ఏడుగురు కార్మికులు తప్పించుకోగా సమ్మిరెడ్డి అనే సర్దార్ తప్పించుకోలేకపోయాడు. టబ్బులు అతని మీద పడ్డాయి. దీంతో సమ్మిరెడ్డి తలకు బలమైన గాయం కావడంతో పాటుగా చేతులు కాళ్ళు విరిగాయి, ఊపిరితిత్తులు కూడా దెబ్బతిన్నాయి. సమ్మిరెడ్డిని గోదావరిఖనిలోని సింగరేణి ఏరియా ఆసుపత్రికి తీసుకురాగా ఇతని పరిస్థితి విషమంగా ఉండడంతో హైదరాబాద్ కామినేని హాస్పిటల్కు తరలించారు. సింగరేణి ఆర్జీవన్ యాజమాన్యం పర్యవేక్షణ లోపం, రక్షణ సూత్రాలను పట్టించుకోకపోవడం, సేఫ్టీ కమిటీ సమావేశాలు నిర్వహించకపోవడం వల్లనే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయని పలువురు యూనియన్ నేతలు ఆరోపిస్తున్నారు. కార్మిక నేతలు రియాజ్ అహ్మద్, రాజారెడ్డి, ధరంపురి, కె స్వామి తదితరులు ఈ విషయంలో కన్నెర్ర చేశారు.
ప్రమాదాలు జరిగితే కార్మికులపైన నెట్టడం జరుగుతుంది. సిస్టమ్ డీవియేట్ అయి పనిచేస్తున్నారు. ఇవాళ జీడీకే టూ టూ ఏ ఇంక్లైన్లో గ్రామర్ టూ ఏలో గ్రామర్ చేయవలసిన పని మైనింగ్ సర్దార్ తోటి చేయించి ప్రమాదానికి గురి చేశాడు. ఆయన చావు బతుకుల్లో ఉన్నాడు. ఇక్కడ ఉంటే సీరియస్ ఉంటుంది, కార్మికులందరూ జమ అవుతారని పక్కన హైదరాబాద్ పంపించారు.
విషయాన్ని కప్పిపుచ్చడం కరెక్ట్ కాదు. సింగరేణి మేనేజ్మెంట్ మేము సూటిగా చెప్తున్నాం, గెలిచిన సంఘాలు అయితే మాట్లాడాయి, పైరువీలకే పరిమితమవుతాయి. వీళ్ళు గెలిచినప్పుడు జనవరి నుండి ఇప్పటిదాకా నలుగురు మైనింగ్ స్టాఫ్ మీద ప్రమాదాలు జరిగినాయి, ప్రమాదాలకు గురి అయినరు. జనవరి సంవత్సరం కాలే, నెల కూడా కాలే, ఈ సంవత్సరంలో ప్రమాదాలు ఎన్ని జరిగినాయి, ఎంతమంది కార్మికులు చనిపోయారు. దీనికి కారణం ఏంటంటే ఆజమాయిషి సరిగా లేదు. మేనేజ్మెంట్ అప్పర్ హయ్యర్ మేనేజ్మెంట్ కిందున్న మేనేజ్మెంట్ చెప్పినట్టే వింటుంది. ఎన్ని తప్పులు చెప్పినా తప్పులకి సపోర్ట్ చేస్తున్నారు. వాస్తవానికి ఇవాళ జరిగిన ప్రమాదం పైన మైనింగ్ సర్దార్ తోటి ట్రామింగ్ ఎందుకు చేయించిండ్రు? ఎన్లెస్ ట్రామర్ దగ్గర ఆయన పని ఆయన చేయాలి, ట్రామర్ పని ట్రామర్ చేయాలి. మనుషులను ఇవ్వకుండా, ట్రామర్లను ఇవ్వకుండా హాలర్ డ్రైవరే అన్ని పని చేయాలి, సర్దార్ కూడా అదే పని చేయి, ఓర్మెన్ కూడా అదే పని చేయమని రకరకాల ఒత్తిడితోటి ప్రమాదాలు జరుగుతాయి. ఈ ప్రమాదం మీద సీరియస్గా ఆ మైన్ గని అధికారులపైన చర్యలు తీసుకొని ప్రమాదాలు జరగకుండా చూడాలని హెచ్ఎంఎస్ కోరుతుంది.
సింగరేణిలో వంద సంవత్సరాల చరిత్ర దాటిన ప్రమాదాలు ఎప్పటికప్పుడు పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఆ టబ్బుకు సంబంధించిన వివరాలన్నీ కూడా అర్జెంటుగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ఏ ప్రమాదం అయినా కూడా మాన్యువల్గా మనుషుల మానవుల తప్పుదాల వల్లనే జరుగుతున్నట్టు జరుగుతున్నా అక్కడ పనిచేస్తున్న కార్మికులకి ట్రైనింగ్లు ఉండట్లేదు. అక్కడ పనిచేస్తున్న కార్మికులకి ఎటువంటి సేఫ్టీ అవగాహన కల్పించట్లేదు. కేవలం ప్రమాణాలు చేయించి మేము సేఫ్టీ కాపాడుతామని చెప్పి రోజు ఊకదంపుడు ముచ్చట్లు గంట సేపు చెప్పి కార్మికులు వదిలిపెడితే సేఫ్టీ మెరుగుపడదు. సేఫ్టీ డిపార్ట్మెంట్కు సేఫ్టీ జిఎం, సేఫ్టీ ఓర్మెన్లు, సేఫ్టీ అండర్మెన్లు, సేఫ్టీ ఆఫీసర్లు ఎంతమంది ఉన్నా సింగరేణిలో ఉత్పత్తితో పాటు ప్రమాదాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఆ కార్మికులు చాలా సీరియస్గా ఉంది. మెరుగైన వైద్యం అందించి ఆయన వెంటనే ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని మేము సిఐటియుగా కార్మిక సంఘాలుగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ ప్రమాదానికి గల కారణాలని ఏమైనా సరే అన్వేషణ చేసి ఇక ముందు ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకో చూసుకోవాల్సిన బాధ్యత సేఫ్టీ డిపార్ట్మెంటు సింగరేణి యాజమాన్యం ఉంది. ఇలా చాలా విలువైన ప్రాణాలు కోల్పోతున్నారు కార్మికులు. ఇలా బయట నాలుగు రూపాయలు వస్తే పబ్లిసిటీ చేసేటోళ్ళు అందరూ కూడా దయచేసి ఈ ప్రమాదాల పట్ల కూడా సింగరేణి కార్మికుల స్థితి పట్ల కూడా ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాలకి యాజమాన్యానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మొదటి షిఫ్ట్లో జీడీకే టూ ఏ ఇంక్లైన్లో మండల సమ్మిరెడ్డి అనే సీనియర్ మైనింగ్ సర్దార్ ప్రమాదానికి గురి కావడం జరిగింది. దీనికి కారణం పూర్తి బాధ్యత యాజమాన్యాన్ని. ఎందుకంటున్నంటే కొత్త టబ్బులు తెస్తలేరు. బావిలు బంద్ అయితే బంద్ అయిన సిక్కు టబ్బులను తీసుకొచ్చి ఆ నడిచే బావి కాడ పెట్టడం మూలాన కొత్త టబ్బుల రిపేర్ లేదు, కొత్త టబ్బులు పర్చేస్ లేదు. ఆ పాత టబ్బులు ఎన్నడో కాలం గడిచిన పాత టబ్బులను పెట్టడం మూలాన ఇవాళ సంఖ ఎగిరిపోయి ఏదైతే సిక్స్ అండ్ హాఫ్ లెవెల్ నుంచి టబ్బులు తీసి నైన్ లెవెల్లో పోయడం మూలాన సర్దార్కు దానికి వచ్చే సమాచారం లేకపోవడం మూలాన ఈ టబ్బులు పోయి అతన్ని కొట్టినాయి.
దీనికి పూర్తి బాధ్యత యాజమాన్యానిదే. ఎందుకంటున్నంటే యాజమాన్యం ఉత్పత్తి మీద ఉన్న శ్రద్ధ రక్షణ మీద లేదు. ఏమైనా కార్మికులను లోపల దించడం, వాళ్ళను పశువులాగా లోపలికి పంపి యాక్సిడెంట్లు అయితే యాక్సిడెంట్లను పూర్తి బయటికి రాకుండా అక్కడిదక్కడనే మేనేజ్ చేస్తూ ఉన్నారు. కార్మికులను ఇబ్బంది పెడతా ఉన్నారు. సీరియస్ యాక్సిడెంట్లు అయితేనే హాస్పిటల్కి వస్తూ ఉన్నారు. ఇవాళ ఏదైతే సమ్మిరెడ్డికి జరిగిన యాక్సిడెంటు పూర్తి బాధ్యత దానికి సంబంధించిన అధికారిని బాధ్యుని చేయాలని ఇక్కడనే ఇవాళ డైరెక్టర్ ఆపరేషన్ ఉన్నారు, వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇలాంటి పునరావృతం కాకుండా పాత ఎస్డిఎల్ని నడుపుతూ ఉన్నారు, పాత హాలర్లను నడుపుతూ ఉన్నారు, పాత టబ్బులనే రిపేర్ చేసి పంపుతూ ఉన్నారు. కొత్తవి పర్చేజ్ చేసి కార్మికుల రక్షణ కొరకు, ఉత్పత్తి కొరకు కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడద్దని ఐఎన్టీయూసీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇవి ఇక ముందు పునరావృతం కావద్దు. విలువైన ప్రాణాలు కార్మికులు కోల్పోతూ ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు బాధపడుతూ ఉన్నాయి. కాబట్టి ఐఎన్టీయూసీ పక్షాన మేము రక్షణ విషయంలో శ్రద్ధ వహించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఉత్పత్తిపై ఉన్న శ్రద్ధ రక్షణపై లేదు. యాజమాన్యం ఎప్పుడు కూడా లక్ష్యం చేరుకోవాలని చూస్తుంది తప్ప క్రమ పద్ధతిలో రక్షణ సమావేశాలు, తత్సంబంధిత చర్యలు గైకొనటంలో విఫలమవుతున్నది. ఇది తప్పనిసరిగా యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం అని చెప్పి ఏఐటీసీ వైపున భావిస్తున్నాం. అందుకని రక్షణే ప్రథమం అనేది ఒక నినాదంగా కూడా మిగిలిపోకూడదని మేము భావిస్తూ దీనికి సంబంధించిన బాధ్యులపై ఈ ప్రమాదం జరిగిన వెనుక ఎవరి లోపం ఉన్నది, ఎందుకు జరిగిందనే దాని మీద విచారణ జరిపి చర్యలు గైకొనాలని, భవిష్యత్తులో ఇలాంటి పునరా పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
Fun and choice Khushi Taj Mahal exhibition Errakota ముఖద్వారంతో తాజ్ మహల్ exhibition ఇప్పుడు మన గోదావరిఖనిలో అద్భుతమైన మధురానుభూతిని పొందండి. పిల్లలకు మరింత ఎగ్జైట్మెంట్, పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులందరికీ సరదానుభూతినిచ్చే అద్భుతమైన తాజ్ మహల్ను చూసి ఆనంద పొందండి. వివిధ రాష్ట్రాల నుంచి గృహోపకరణ వస్తువులు, Kalamkari bedsheet, hand craft, jewellery items, hand bags మొదలైన ఎన్నో రకాల వెరైటీలు. ఇంకా Columbus, giant wheel, cross wheel, break dance, dragon train, roller coaster వంటి అనేక రకాల అమ్యూజ్మెంట్ తో పాటు పిల్లలు పెద్దలు ఇంటిల్లిపాది ఎంజాయ్ చేసే జంపింగ్ జోన్. అంతేకాదండోయ్, నోరూరించే అనేక రకాల వెరైటీ వెరైటీ తినుబండారాలతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంది Fun and Joy Taj Mahal exhibition. ఇదే కాకుండా సెల్ఫీ జోన్ మరియు వాటర్ ఫౌంటైన్ కూడా కలదు. కుటుంబ సమేతంగా విచ్చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఎంటర్టైన్మెంట్ కొరకు విచ్చేయండి fun and Joy exhibition Mela. Don't miss it. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు Fun and Joy's Khushi Taj Mahal exhibition, ప్రభుత్వ junior college ground, Rajesh theatre దగ్గర, గోదావరిఖని.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.